నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ శ్రీనివాసులు నిజంగా ఒక ఆదర్శ అధికారి. రాత్రి సమయంలో ట్రాక్టర్ వెనుక దుక్కి పరికరంపై ఎక్కి వెళ్తున్న మహిళల కూలీలను గమనించిన ఆయన వారిని వెంటనే ఆపి తన పోలీస్ వ్యాన్లో సురక్షితంగా ఇళ్లకు పంపించారు. మర్రిపాడు మండలంలోని డీసీపల్లి టోల్ ప్లాజా వద్ద నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఎస్ఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో విస్తృతంగా వాహన తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని వాహనదారులు, మద్యం సేవించి వాహనం నడిపిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తూ జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ, వ్యవసాయ సీజన్ మొదలైంది, ఆటోలు ట్రాక్టర్లు పరిమితికి మించి కూలీలను తరలిస్తే కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. కొంతమంది డ్రైవర్లు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారని, అలాంటి వారిపై నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మహిళల భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచిన మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసరావు నిజంగా అభినందనీయులు.
దయచేసి ఇది వ్యవసాయ పనుల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆటోలో వెళ్ళేటప్పుడు ఆటో కెపాసిటీ నలుగురు, దాన్ని 15 మంది 20 మంది ఎక్కుతూ ఉన్నారు. అదేవిధంగా ట్రాక్టర్లు ప్రయాణిస్తూ ఉన్నారు. ట్రాక్టర్లలో వెనక గొర్రెల మీద, ముందు ట్రాక్టర్ మీద, బండి మీద, బానెట్ మీద కూర్చొని ప్రయాణిస్తూ ఉన్నారు. ఇట్లాంటి ప్రయాణాలు చాలా ప్రమాదకరం. అందులోనూ కూడా నేషనల్ హైవే మీద ఈ రకంగా ప్రయాణించడం చాలా ప్రమాదకరమైన విషయం. దయవుంచి మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, అందరూ రైతులు, కూలీలు బతిలాడితే వదిలేస్తారనే పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నారు. దయచేసి మీరు కూలి పని చేసుకోవడం ఎంత ముఖ్యమో క్షేమంగా ఇంటికి వెళ్ళడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరు ప్రయాణించే మార్గంలో హైవే మీద వెళ్ళేటప్పుడు ఈ ఓవర్లోడ్ ఆటోలు వెళ్ళటం కానీ, ఈ ట్రాక్టర్ల మీద ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రయాణించడం కానీ చేయొద్దు. ఇట్లా చేసినట్లయితే ఆ వాహనాలు సీజ్ చేసేసి వాటి మీద కేసులు బుక్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దయవుంచి మీరు పోలీసు వారు ఉత్తర్వులు పాటిస్తూ క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you. దయచేసి ఆటో నడిపే వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఎవరైతే ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉందో ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి మాత్రమే ఆటో డ్రైవ్ చేయాలి. అట్లా కాకుండా కుటుంబ సభ్యులందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తమ్ముడని, అన్నని చెప్పేసేసి, బావని, బావమరిది అని చెప్పేసి ఆటోలు నడుపుతూ ఉన్నారు. అట్లాంటి ఆటోలు కూడా చలాన్ ఇంపోజ్ చేయబడుతుంది. అదేవిధంగా ఆటోలు సీజ్ చేయబడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్సు ఉన్న వాళ్ళు మాత్రమే ఆటో డ్రైవ్ చేయాలి. అదేవిధంగా ఈ బండికి సంబంధించి ఇన్సూరెన్స్ కానీ, బండి ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ అన్ని కండిషన్లో ఉండేట్టుగా చూసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం.